వేదైశ్చ సర్వైరహమేవ వేద్యః, సమస్త వేదాల ద్వారా తెలియదగిన వాణ్ణి నేనే అని భగవద్గీతలో శ్రీకృష్ణుడు స్పష్టంగా చెప్పాడు. అంతేకాదు, వేదాల్ని సృజించినవాడు, వేదాలను ఎరిగినవాడు కూడా తానేనని ఆ దేవదేవుడు చెప్పాడు. భగవద్గీతలో చెప్పిన ఈ రహస్యాన్ని తెలుసుకున్న వేదవాదులు చాలా అరుదుగా ఉంటారు. వేదాలను పూర్తిగా పఠించినప్పటికీ ఈ సత్యం వారి హృదయాల్లో విరియడం లేదు. భాగవతంలో శ్రీకృష్ణ మహిమలు విస్తారంగా వర్ణించబడ్డాయి. వాటి ముఖ్యోద్దేశం శ్రద్ధావంతులైన మానవులు ఆ దేవదేవుని పట్ల ఆకర్షితులు కావడమే. వేదాలు చదివినా సత్యదర్శనం కాని వారిలో శ్రీకృష్ణుని ఒక సాధారణ వ్యక్తిగానే భావిస్తారు, లేదా అనేక మంది దేవీ దేవతల్లో ఒకనిగా భావిస్తారు, లేదా నిజానికి పరబ్రహ్మము నిరాకారమనే నిర్ణయానికి వచ్చేస్తారు. కానీ శ్రీమద్ భాగవతంలో శృతులు రూపధారణ చేసినవై శ్రీకృష్ణ భగవానుని కీర్తించి.